నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో ఇప్పుడు జమిలీ ఎన్నికలు దేశంలో రావచ్చనే ప్రచారం జరుగుతున్నటువంటి ఈ తరుణంలో ఆల్ ఇండియా Congress పార్టీ చీఫ్గా ఇప్పటికే మల్లికార్జున ఖర్గే కొనసాగుతున్నారు. ఇప్పుడు రాహుల్ గాంధీ అక్కడ ఎంపీగా, లోక్సభలో ప్రతిపక్ష నేతగా కొనసాగుతూ ఉన్నటువంటి పరిస్థితుల్లో చుట్టూతా వివాదాలు కొంత ముసురుతున్నటువంటి పరిస్థితులు రాహుల్ గాంధీకి స్పష్టంగా కనిపిస్తుంది. అంటే ఈ వివాదాలు ఎవరో సృష్టించినవి కాదు, చేజేతులారా చేసుకుంటున్నావు అనే ఒక అంశం తెర మీదకి వస్తుంది. అందుకనే ఇవాళ దాని మీద కొంత ప్రాధాన్యత సంతరించుకుంది. అంటే ఈ మధ్యకాలంలో రాహుల్ గాంధీ కొన్ని జాతీయ స్థాయి అతిపెద్ద కార్యక్రమాలకి ప్రజా బాహుల్యంలో కొంత దూరంగా ఉండటం అది చర్చనీయాంశంగా అవుతుంది. వాటిలో పాల్గొనడానికి పెద్దగా ఆసక్తి చూపకపోవడం కూడా దీనికి ప్రధాన కారణంగా చెప్పుకోవచ్చు. ఇప్పటికే ఇండియా కూటమి విచ్ఛిన్నం దిశగా అడుగులు పడుతున్నాయి, చీలిక ఏర్పడింది. ఢిల్లీ ఎన్నికల నేపథ్యంలో ఆమ్ ఆద్మీ పార్టీకి అందరూ ఇండియా కూటమిలో ఉన్నటువంటి పార్టీలు మద్దతిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు రాహుల్ గాంధీ అయినా Congress పార్టీని ఇప్పుడు ఒంటరిగా ఉన్నటువంటి సందర్భాలే కొంత ఇండియా కూటమిలో కనిపిస్తుంది. అంటే కూటమిలో ఉన్నటువంటి పార్టీలన్నీ కూడా ఇవాళ ఢిల్లీ అరవింద్ కేజ్రీవాల్కి మద్దతు ఇవ్వడంతో పాటుగా ఆయన తరఫున ప్రచారం చేస్తున్నారు. మరోవైపు రాహుల్ గాంధీ నాయకత్వాన్ని కూడా క్వశ్చన్ చేస్తున్నటువంటి పరిస్థితులు కూడా స్పష్టంగా ఉన్నాయి. మమతా బెనర్జీ లాంటి వాళ్ళు, అరవింద్ కేజ్రీవాల్ లాంటి వాళ్ళు చాలామంది రాహుల్ గాంధీ ఇండియా కూటమిని లీడ్ చేయడానికి సరైనటువంటి నాయకుడు కాదు అని వాళ్ళందరూ కూడా ఇప్పటికే కొంత తెర మీద తీసుకొచ్చినటువంటి అంశాలు కూడా మనం చూసాం. సో ఇండియా కూటమిలో పరిస్థితులు ఈ విధంగా నెలకొన్నటువంటి నేపథ్యంలో తాజాగా రాహుల్ గాంధీ కొంత ఢిల్లీ ఎన్నికలపైన ఫోకస్ చేస్తున్నారు, ప్రచారం చేస్తున్నారు. వాటితో పాటుగా ఇప్పుడు కుంభమేళ, దీని మీద ప్రధానంగా చర్చ జరుగుతుంది. 144 సంవత్సరాలకు ఒకసారి జరిగే ప్రయాగ్రాజ్లో జరిగే ఈ మహాకుంభమేళాలో దాని మీద కొంత చర్చ జరుగుతోంది, అందరి దృష్టి ఉంది. మరోవైపు ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు కూడా ప్రచారం ఆ రెండు అంశాల మీద జరుగుతోంది. అంటే ఇట్లాంటి జాబితాలో ఉండటం చర్చనీయాంశం అవుతున్నప్పటికీ కూడా రాహుల్ గాంధీ నాయకత్వం, దేశం పట్ల ఆయనకున్నటువంటి నిబద్ధత పైన ఇతరులు ప్రశ్నించడానికి అవకాశం ఇచ్చినట్టుగా కనిపిస్తుంది. అంటే మహాకుంభమేళా విషయానికి వస్తే ఇది ఒక గొప్ప కార్యక్రమం కాబట్టి దేశం నలుమూలల నుంచి, విదేశాల నుంచి కూడా కోట్లాది మంది భక్తులు అక్కడ త్రివేణి సంగమం వద్దకు వెళ్ళి స్నానాన్ని ఆచరించి కొంత ఇవాళ తమ పాపాన్ని కడుక్కొని కొంత ముక్తి లభిస్తుందని ఒక నమ్మకంతో హిందూ సమాజం అంతా అక్కడ డ్రైవ్ అవుతుంది. సో ఇప్పుడు దేశ సాంస్కృతిక వారసత్వాన్ని చాటి చెప్పే అత్యంత అరుదైనటువంటి సందర్భం అని కూడా మనం చెప్పాలి మహాకుంభమేళాన్ని. సో ఇప్పుడు ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక సమ్మేళనానికి చిహ్నం ఇది. సో ఇప్పుడు దీన్ని భారతీయ జనతా పార్టీ నాయకులు విస్తృతంగా ప్రచారం చేశారు. దాన్ని మహాకుంభమేళకి కొంత ప్రజలందరూ అక్కడ డ్రైవ్ అయ్యేలాగా చూశారు. దాన్ని కొంత పేటెంట్ లాగా తీసుకుని కూడా చేస్తున్నారు. ఇందులో వారందరూ కూడా భాగస్వాములు అయ్యారు. ఇప్పటికే యూపీ సీఎంగా ఉన్నటువంటి యోగి ఆదిత్యనాథ్ ఇటీవల తన మంత్రివర్గ సమావేశాన్ని కూడా త్రివేణి సంగమం ఘాట్ వద్ద నిర్వహించినటువంటి విషయం కూడా మనకు తెలిసిందే. మంత్రులందరూ ఇందులో పాల్గొన్నటువంటి నేపథ్యము ఉంది. అనంతరం సంగమంలో పుణ్యస్నానాలు కూడా ఆచరించారు వాళ్ళందరూ కూడా.
మరోవైపు కేంద్ర హోంశాఖ మంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా, బీజేపీకి చెందినటువంటి సీనియర్లు అందరూ కూడా మహాకుంభమేళలో పాల్గొంటున్నారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఉపరాష్ట్రపతి జగదీష్ ధన్ఖడ్ వీళ్ళందరూ కూడా వెళ్ళారు. ప్రధాని నరేంద్ర మోదీ కూడా వెళ్ళే అవకాశాలు ఉన్నాయని చెప్తారు, కానీ అది ఒకసారి క్యాన్సిల్ అయిందని కూడా ఒక ప్రచారం కూడా జరుగుతోంది. సో ఇవన్నీ ఇట్లా ఉంటే తొక్కిసలాట ఘటన జరగటం, దాన్ని Congress పార్టీ నాయకులు ఖండించడం, డబుల్ ఇంజిన్ సర్కార్ ఫెయిల్యూర్గా కూడా చెప్తారు. మరి ఫెయిల్యూర్గా చెప్పినటువంటి నేపథ్యంలో ఇక్కడ ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి రాహుల్ గాంధీ ఈ విషయంలో ఉదాసీనతగా వ్యవహరిస్తున్నారనే చర్చ జరుగుతోంది. ఎందుకంటే దేశ సాంస్కృతిక ఆధ్యాత్మిక వారసత్వాన్ని పూర్తిగా రాహుల్ గాంధీ విస్మరిస్తూ ఉన్నారు. అంటే జన్మతః బ్రాహ్మణుడు అని చెప్పుకున్నప్పటికీ కూడా వినాయక చవితి, దేవి నవరాత్రులు వంటి ప్రధాన పండుగలకు కూడా దూరంగా ఉంటున్నాడంటే గతంలోనూ కూడా విమర్శలు ఇటువంటి అంశాల మీద వెల్లువెత్తినటువంటి విషయం కూడా మనకు తెలుసు. సో ఇప్పుడు దేశ ప్రజలందరూ ఏకతాటిపైకి వచ్చే ఇలాంటి కార్యక్రమాలు సందర్భాల పట్ల నిర్లక్ష్యంగా వాటితో తనకు సంబంధం లేదన్నట్టుగా వ్యవహరించడం పట్ల ఈ విమర్శల తీవ్రతకు అద్దం పడుతుంది. మరోవైపు అయోధ్యలో జరిగినటువంటి రామ మందిర భూమి పూజకు కూడా రాహుల్ గాంధీ డుమ్మా కొట్టినటువంటి విషయం కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నారు కొంతమంది. అయితే ఆలయ ప్రతిష్టాపనకు కూడా Congress నాయకత్వం ఉద్దేశపూర్వకంగానే దూరంగా ఉందనే అభిప్రాయాలు కూడా అప్పట్లో విస్తృతంగా వినిపించాయి. సో ఇప్పుడు కీలకమైనటువంటి సాంస్కృతిక ఘట్టాలను చూసి చూసి చూడనట్లుగా వ్యవహరించడం పట్ల ప్రజలతో కొంత డిస్కనెక్ట్ అయిపోతున్నారు Congress పార్టీ నాయకులు, మరియు ముఖ్యంగా రాహుల్ గాంధీ అనే విమర్శలు కూడా లేకపోలేదు. తాజాగా ఏదైతే జనవరి 26 గణతంత్ర దినోత్సవ వేడుకల్లో కూడా ఆయన పాల్గొనలేదు. దేశ ప్రజాస్వామ్యం, స్వాతంత్ర సమరయోధులు, అమరవీరుల త్యాగాల్ని స్మరించుకునే అలాంటి ఉత్సవాలకు కూడా ఆయన దూరం అయ్యారు రాహుల్ గాంధీ. అంటే ఎట్లా అర్థం చేసుకోవాలి అంటే రాంగ్ మెసేజ్ ప్రజల్లోకి తీసుకెళ్తున్నటువంటి సందర్భాలు మనకు కనిపిస్తుంది. అంటే పార్టీ అధినేత మల్లికార్జున్ ఖర్గే సైతం రిపబ్లిక్ డే పెరేడ్కు గైర్హాజరయ్యారంటే ఇది ప్రజాస్వామ్య విలువలు, సాయుధ దళాల పట్ల వారికి ఉన్నటువంటి గౌరవం ఏమిటనేది కూడా ఇట్లాగే కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది. మరోవైపు రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకొని ఆయన ఇప్పటికే రాజ్యాంగాన్ని కాపాడాలని డిమాండ్ చేస్తున్నటువంటి ఇదే రాహుల్ గాంధీ మరి అటువంటి కార్యక్రమాలకు ఎందుకు వెళ్ళట్లేదు అని ప్రజలు ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు నరేంద్ర మోదీ స్థాయిలో ప్రధానమంత్రిలో ఆయన వరద బాధిత ప్రాంతాలకు సందర్శించి బాధితులకు, సైనికులకు నేరుగా కలుస్తున్నటువంటి సందర్భాల్లో రాహుల్ గాంధీ విదేశాలకు వెళ్ళి ఎంజాయ్ చేస్తున్నారనే విమర్శలు కూడా ఉన్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు జాతీయ స్థాయి సంక్షోభ సమయాల్లో ఆయన అందుబాటులో లేకపోవటం, నాయకత్వ లక్షణాలు, దేశం పట్ల ఉన్నటువంటి బాధ్యతలపైన కొంత సందేహాలు తలెత్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తుంది. నిజానికి రాహుల్ గాంధీ సంవిధాన్ దీక్ష కార్యక్రమాలను కూడా నిర్వహిస్తూ ముందుకు సాగుతున్నారు. తనను తాను రాజ్యాంగ పరిరక్షకుడిగా కూడా అభివర్ణిస్తున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. అయితే అధికారిక కార్యక్రమాలకు మాత్రం హాజరు కాకూడదని ఆయన ఇప్పటికే నిర్ణయించుకోవటం విమర్శలకు తెరదీస్తుంది. గతంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్మును పలకరించడంలో కూడా ఇష్టం లేదని, దేశ ప్రజాస్వామ్యానికి చెట్టు కొమ్మగా ఉన్నటువంటి రాజ్యాంగం, రాజ్యాంగ విలువల పట్ల ఉదాసీనంగా ఉన్నారనే ఆరోపణలు లేకపోలేదు. సో ఇప్పుడు రాహుల్ గాంధీపై జాతీయ కార్యక్రమాలకే కాదు, Congress అంతర్గత వేడుకలను కూడా ఆయన విస్మరిస్తున్నాడనే అంశం విస్మయానికి గురి చేస్తుంది.
అంటే మధ్యప్రదేశ్, రాజస్థాన్లో పార్టీ నిర్వహిస్తున్నటువంటి విజయోత్సవ వేడుకలకు కూడా హాజరు కాకపోవడం కార్యకర్తలను కూడా కొంత నిరుత్సాహానికి గురి చేసిందని కూడా చాలామంది Congress పార్టీ నాయకులు చెప్తున్నారు. ఇది ఆయన నాయకత్వాన్ని కూడా ఒక రకంగా ప్రశ్నిస్తున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. అంటే కీలకమైనటువంటి జాతీయ కార్యక్రమాలకు రాహుల్ గాంధీ పదే పదే గైర్హాజరవడం కొంత యాదృచ్ఛికం కాదు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల సమయంలో ప్రచారంలో కొంత ఆయన సీరియస్గానే వర్క్ చేస్తున్నారు. ఖచ్చితంగా Congress ను గెలుపుకోయించుకోవాలనే ఒక లక్ష్యంతో ముందుకెళ్తున్నారు. మరి ఒకవైపు ప్రచారము, రాజకీయం సరే, కానీ కొన్ని ప్రియర్గా ఉన్నటువంటి ప్రజలతో ఎక్కువ మెజారిటీ కనెక్షన్ ఉన్నటువంటి కొన్ని కార్యక్రమాలకైతే ఖచ్చితంగా ప్రతిపక్ష నేతగా హాజరు కావాల్సినటువంటి అవసరం ఉంది. అది మహాకుంభమేళ అయినా, గణతంత్ర దినోత్సవ వేడుకలైనా. కేవలం ఢిల్లీ ఎన్నికల పోరును ఒకటే మనం చూపించి మిగతావి గైర్హాజరవటం, ప్రజలతో డిస్కనెక్ట్ అవటం కరెక్ట్ కాదు నాయకత్వ లక్షణాలను కూడా చాలామంది ఇవాళ రాజకీయ నిపుణులు కూడా భావిస్తున్నారు. ఎందుకంటే మహాకుంభమేళలో ఇప్పటికే Congress పార్టీ విమర్శిస్తోంది డబుల్ ఇంజిన్ సర్కార్ ఫెయిల్యూర్ అని. మరి ఆ ఫెయిల్యూర్ని ఒక ప్రతిపక్ష నేత హోదాలో అంతమంది తొక్కిసలాట జరిగి చనిపోతే అక్కడికి వెళ్ళి క్వశ్చన్ చేయాలి కదా అని కూడా అడిగేటోళ్ళు కూడా ఉన్నారు. అంటే ఆయన అక్కడికి వెళ్ళి ప్రజలకు కొంత అండగా ఉండి బాసటగా నిలిచి కొంత ధైర్యం చెప్పాల్సినటువంటి బాధ్యత లేదా? ఎందుకంటే అక్కడ ఏర్పాట్లలో లోపాలు ఉండొచ్చు, లేదంటే అక్కడ ఉన్నటువంటి చనిపోయినటువంటి కుటుంబాలు ఉండొచ్చు, కొన్ని మిస్ అయినటువంటి కొంతమంది అక్కడ కనిపిస్తూ ఉన్నారు ఆ మహాకుంభమేళలో. ఇట్లాంటి సందర్భాల్లో మోడీని కొంత క్వశ్చన్ చేస్తున్నటువంటి రాహుల్ గాంధీ, మోదీని ఆయన బలాన్ని తగ్గించే ఒక వ్యూహంలో ముందుకెళ్తున్నటువంటి రాహుల్ గాంధీ ఇప్పటికే ఇండియా కూటమిలో బీటల తర్వాత ఒంటరైనటువంటి నేపథ్యంలో కొంత మరింత యాక్టివ్గా ప్రజలతో కనెక్టివిటీ ఉన్నటువంటి కార్యక్రమాల్లో మరింత మమేకం కావాల్సినటువంటి అవసరం, బాధ్యత ఎంతైనా ఉంది. ఎందుకంటే లీడర్ ఆఫ్ అపోజిషన్ అనే ఒక రెస్పాన్సిబిలిటీ, క్యాబినెట్ ర్యాంకు, బృహత్తరమైనటువంటి ఒక రెస్పాన్సిబిలిటీ మీదకెత్తుకున్నటువంటి రాహుల్ గాంధీ ఖచ్చితంగా ప్రజలతోటి ఉండాల్సినటువంటి అవసరం ఉంది. కేవలం ఎన్నికల్లో ప్రచార అస్త్రాలుగా ప్రచారంలో భాగంగా రాహుల్ గాంధీ బయటకు వస్తే సరిపోదు. మరోవైపు పార్లమెంటు వచ్చి పార్లమెంట్లోనే కొంత సభల్లో పాల్గొనటం సరిపోదు, ప్రజలతో ఉండాల్సినటువంటి అవసరం ఉందనే అంశాన్ని ఇవాళ చాలామంది గుర్తు చేస్తున్నటువంటి సందర్భం. సో ఇకనైనా రాహుల్ గాంధీ ఒకసారి ఇట్లాంటి అంశాల మీద పునరాలోచించుకోవాలని కూడా స్పష్టంగా చాలామంది కోరుతున్నారు. నిజంగా మనం కూడా ఆలోచించుకోవాలని కోరుదాం. For more videos please watch hashtag.